హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు డీఏడిఆర్ అరియర్స్ జమ అయ్యే తాజా సమాచారం గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్రంలో నివసిస్తున్న వేలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు విశ్రాంత ఉద్యోగులు అనగా పెన్షనర్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న కరువు భత్యం డిఏ మరియు కరువు ఉపశమనం డిఆర్ బకాయిల చెల్లింపులకు సంబంధించి అత్యంత తాజా మరియు కీలకమైన సమాచారం ఇప్పుడు అందుబాటులోకి అయితే వచ్చింది. ప్రతి నెలా వచ్చే పెన్షన్ లేదా జీతం కాకుండా గతంలో పెరిగిన ధరల అనుగుణంగా ప్రభుత్వం ప్రకటించింది. మరి పెండింగ్లో ఉన్నటువంటి ఈ అరియర్స్ సొమ్ము వారి ఆర్థిక అవసరాలకు ఎంతో ముఖ్యమని మనందరికీ తెలిసిందే. వాస్తవానికి AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం గత సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఒక తీపి కబురు అందిస్తూ సుమారు పదకొండు వందల కోట్ల రూపాయల భారీ మొత్తాన్ని కూడా బకాయిల చెల్లింపుల కోసం ప్రత్యేకంగా విడుదల చేసింది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. పండగ పూట చేతికి డబ్బులు వస్తే కుటుంబ అవసరాలకు ఉపయోగపడతాయని ప్రభుత్వం నిర్ణయించే ఈ నిర్ణయం తీసుకుంది. దీని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మందికి ప్రయోజనం చేకూరుతుందని భావించారు. ఆ నిధులు విడుదలైన తరుణంలో మెజారిటీ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు వారి వారి అర్హతను బట్టి సగటున మూడు విడతల బకాయిల సొమ్ము వారి బ్యాంకు ఖాతాల్లో నేరుగా అయితే జమ కావడం జరిగింది. ఇది చాలామందికి కొంత ఊరటనిచ్చింది మరియు ప్రభుత్వం తన హామీని నిలబెట్టుకుంటోందనే నమ్మకాన్ని కలిగించింది. అయితే ఇక్కడే ఒక చిన్న సమస్య తలెత్తింది. చెల్లింపుల ప్రక్రియ అందరికీ సమానంగా సాగలేదు. కొంతమంది ఉద్యోగులకు కేవలం రెండు విడతలు మాత్రమే అందగా మరికొంతమందికి కేవలం ఒక్క విడతతోనే సరిపెట్టాల్సి వచ్చింది. ఆశ్చర్యకరంగా సాంకేతిక కారణాల వల్ల లేదా వారి సర్వీస్ రికార్డుల వల్ల కావచ్చు, అతి కొద్ది కొద్ది మందికి ఏకంగా ఆరు విడతల బకాయిలు కూడా ఒకేసారి జమ అయ్యాయి. మనం చూసాం కూడా. మరి ఈ వ్యత్యాసం వల్ల ఎవరికి ఎంత రావాలి, ఎందుకు తక్కువ వచ్చింది అనే గందరగోళం ఉద్యోగుల్లో మొదలైంది. ఈ అస్తవ్యస్త చెల్లింపుల తీరుపై మిగిలిన ఉద్యోగులు మరియు పెన్షనర్లు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై స్పందించిన వివిధ ఉద్యోగ సంఘాలు, పెన్షనర్ల సంఘాలు మరియు ప్రత్యేక సిపిఎస్ ఉద్యోగుల సంఘం ప్రతినిధులు రాష్ట్ర ఆర్థిక శాఖ మరియు ఖజానా శాఖ ఉన్నతాధికారులను నేరుగా కలిసి విరమణ వివరణ కోరారు. పెండింగ్లో ఉన్న మిగిలిన విడతల డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి, ఆలస్యానికి గల కారణం ఏమిటి అని వారు గట్టిగా నిలదీశారు. ఉద్యోగ సంఘాల ప్రశ్నలకు స్పందించిన అధికారులు ఒక సానుకూల సమాధానాన్ని ఇచ్చారు. ప్రస్తుతం ప్రభుత్వ ఖజానాలో ఈ బకాయిల చెల్లింపులకు సరిపడా నిధులు సిద్ధంగా ఉన్నాయని, నిధుల కొరత ఏమీ లేదని వారు స్పష్టం చేశారు. అర్హులైన ప్రతి ఒక్క ఉద్యోగికి మరియు పెన్షనర్కు తమకు రావాల్సిన పూర్తి బకాయిలను ప్రభుత్వం తప్పకుండా చెల్లిస్తుందని ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వారు హామీ ఇచ్చారు. కేవలం హామీ ఇవ్వడమే కాకుండా సాంకేతిక అంశాలను పర్యవేక్షించే సిఎఫ్ఎంఎస్ విభాగం నుండి కూడా అధికారులు వివరణ కోరారు. బిల్లుల ప్రాసెసింగ్లో ఎక్కడైనా అడ్డంకులు ఉన్నాయా లేదా సాఫ్ట్వేర్ పరంగా ఏమైనా సమస్యలు ఉన్నాయా అనే విషయాలను నిశితంగా పరిశీలించింది. చెల్లింపులను వేగవంతం చేయాలని ఆదేశించారు. అధికారులు అందించిన సమాచారం ప్రకారం ఈ మంగళవారం నాటికి అనగా ఈ రోజు వరకు పెండింగ్లో ఉన్న చాలామంది బిల్లులు క్లియర్ అయ్యి అధిక సంఖ్యలో ఉద్యోగుల ఖాతాల్లో నగదు జమ కావాల్సి ఉంది. ఈ రోజు కోసం చాలామంది ఉద్యోగులు మరియు పెన్షనర్లు తమ ఫోన్లకు వచ్చే బ్యాంకు మెసేజ్ల కోసం ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. మిగిలిన పెండింగ్ బిల్లులను కూడా దశల వారీగా ప్రాసెస్ చేసి వీలైనంత త్వరగా పూర్తి చేస్తామని అధికారులు చెప్పిన నేపథ్యంలో ఈరోజు క్షేత్రస్థాయిలో బిల్లుల పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవడానికి పేమెంట్ స్టేటస్ను నిశితంగా గమనించడం జరిగింది. అంటే సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో బిల్లులు ఏ స్థాయిలో ఉన్నాయో, ఏ స్టేజ్లో ఉన్నాయో మనకు చెక్ చేసుకోవడానికి చెక్ చేస్తే కొన్ని చేదు నిజాలు అయితే వెలుగులోకి వచ్చాయి. ప్రస్తుత సమయం వరకు అందుబాటులో ఉన్న అధికారిక సమాచారం ప్రకారంగా ఆన్లైన్ సిస్టంలో బిల్లుల కదలికలో ఎటువంటి పెద్ద మార్పులేమీ కనిపించలేదు. దురదృష్టవశాత్తు మెజారిటీ బిల్లులు ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనే దశలోనే ఆగిపోయి ఉన్నాయి. అంటే నిధులు కేటాయించినప్పటికీ ట్రెజరీ నుండి వాటికి తుది ఆమోదం లభించి బ్యాంకులకు వెళ్ళడానికి ఇంకా సమయం పట్టేలా ఉంది. సిస్టంలో బిల్లులు ఇంకా ప్రాసెసింగ్ దశలోనే ఉండటం వల్ల ఈరోజు మధ్యాహ్నం లోపు మీ ఖాతాలో డబ్బులు జమ అయ్యే అవకాశం దాదాపుగా లేదు అని అర్థమవుతోంది. మధ్యాహ్నం వరకు ఎటువంటి లావాదేవీలు జరిగే సూచనలు కనిపించడం లేదు కాబట్టి పెన్షనర్లు మరియు ఉద్యోగులు మధ్యాహ్నం లోపు నగదు వస్తుందని ఆశపడటం కష్టమే. ఒకవేళ ప్రభుత్వం ఈరోజు ఎలాగైనా డబ్బులు పంపిణీ చేయాలని భావిస్తే మధ్యాహ్నం రెండు గంటల తర్వాత నుంచి సిఎఫ్ఎంఎస్ సిస్టంలో బిల్లులను కదలిక మొదలవ్వాలి. అంటే waiting for fund clearance status నుంచి సక్సెస్ లేదా బ్యాంకు ప్రాసెసింగ్ స్టేటస్ బిల్లులు స్టేటస్ అయితే మారాలి. అలా జరిగితేనే సాయంత్రం ఆరు గంటల లోపు లేదా ఈరోజు రాత్రి వరకు మీ యొక్క మొబైల్కు నగదు జమ అయినట్టు మెసేజ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ బిల్లుల పరిస్థితిపై ని నిరంతరం నిఘా ఉంచడం జరుగుతుంది ఫ్రెండ్స్. అధికారుల నుండి ఏదైనా కొత్త అప్డేట్ వచ్చినా లేదా సిస్టంలో బిల్లులు కదలి కదలిక ఏమైనా వచ్చినా సరే ఆ సమాచారాన్ని ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మీ వరకు వీడియో రూపంలో అయితే తీసుకొస్తాను. సో ప్రతి చిన్న మార్పును గమనిస్తూ మీకు ఖచ్చితంగా రావాల్సిన సమాచారాన్ని అందించడమే లక్ష్యం. సో AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయుల లోకం మరియు పెన్షనర్స్ అందరికీ సంబంధించిన డిఏ మరియు డిఆర్ అరియర్స్ చెల్లింపులపై ఇప్పటి వరకు ఉన్న అత్యంత తాజా ప్రా మరియు ప్రాథమిక సమాచారం ఇది. భవిష్యత్తులో వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం మరియు మీ బకాయిల స్థితిగతుల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. సాధ్యమైనంత త్వరగా శుభవార్త వింటారు అనేది ఆశిద్దాము.